నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిబంధనలు పాటించని పద్దెనిమిది ఇసుక boats seize, joint collector S Chinnaramudu. Rajamahendravaram Dhobi Ghat వద్ద ఎనిమిది బోట్స్, కొవ్వూరు వైపు ఏలినమ్మ ఘాట్ వద్ద పది బోట్స్ ద్వారా అక్రమంగా ఇసుకను తరలిస్తున్న బోట్స్ను సోమవారం ఉదయం ఆకస్మిక తనిఖీలు నిర్వహించి మొత్తం పద్దెనిమిది బోట్లను సీజ్ చేయడం జరిగిందని జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు తెలిపారు. రైల్ కమ్ రోడ్డు గ్రామన్ బ్రిడ్జ్ సమీపంలో ఇసుకను తీయరాదనే నిబంధనలు ఉన్నప్పటికీ కొందరు బోట్స్ మెయిన్ సొసైటీ వారు వారికి కేటాయించిన ప్రదేశాల్లో ఎక్కువగా నీరు ఉందని సాకు చెప్తూ నిబంధనలకు విరుద్ధంగా road cum rail bridge Graman bridge సమీపంలో అక్రమంగా ఇసుక తీసి తరలిస్తున్న పద్దెనిమిది బోట్స్ను సీజ్ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ఇసుకను అక్రమంగా తరలిస్తున్న బోట్స్ మ్యాన్ సొసైటీ సభ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు అన్నారు.
మధ్యన తోలకూడదు అనేసి మీకు తెలుసు, అయినప్పుడు కూడా చేస్తున్నారు. అది ఇదండి, రెండు బ్రిడ్జిల మధ్యన వాళ్ళకి తెలిసి కూడా చేస్తున్నారు పనులు. ఇవి
సార్.
ఎవరైనా స్పీడ్ రాసే వాళ్ళు ఉన్నారు బాబు? ఎవరు విఆర్ఓ లేరా ఇంకా? ఇదే అక్షరాలు నీట్గా రాసే వాళ్ళు ఉన్నారా? రాయ్ రాయ్ పంచనామా రాయ్, సెంటర్లో పెట్టి చెప్పండి, చెప్పి డిక్లరేషన్ చేస్తే రాస్తారు. రాసేసి సంతకాలు ఎవరు పెడతారు?
వీళ్ళంతా అందరూ వెళ్తాం సార్ అక్కడ.
వీళ్ళు పబ్లిక్ కూడా తీసుకోండి, వీళ్ళతో కూడా తీసుకోండి.
సార్ సార్ కొవ్వూరు వెళ్తున్నారు, అందుకే ఇక్కడ రాసేసుకుని పంపిద్దాం.
అట్ట కాదు, వీళ్ళతో కూడా విలేజ్ వెండర్స్ ఉన్నారు వీళ్ళతో కూడా.
మనం కొవ్వూరు వెళ్దాం.
బాబు ఇప్పుడు ఇది జరిగింది మీరు చూస్తున్నారు కదా, మీరు సంతకం పెట్టాలి. అది జరిగింది వాస్తవమా కాదు? ఇదైతే బాబు ఇక్కడ రావా, ఇది జరిగింది ఎలా ఉందో ఇలాగే రాస్తాం. ఒక సంతకం పెట్టారు.
ఫస్ట్ తప్పు కింద కొంచెం
అది ఈరోజు ఉదయం సమాచారం తెలిసిన వెంటనే మా సిబ్బంది ఏడి మైనింగ్, అలాగే అగ్రికల్చర్ డిఈ గారు, అలాగే D irrigation task force S I గారు, అలాగే వాళ్ళ సిబ్బంది మొత్తం అందరూ కూడా ఉదయం తెలిసిన వెంటనే నాలుగు గంటలకు ఈ మన గోదావరి రివర్లో రావడం జరిగింది.
Task force
అయితే ఈ రెండు నదుల మధ్య బ్రిడ్జిల మధ్యన ఒకటి రైల్ కమ్ బ్రిడ్జిను, తర్వాత రెండోది వచ్చేసి
bridge Havelock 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 bridge
Havelock బ్రిడ్జిలు రెండింటి మధ్యన ఎలాంటి ఇసుక తోలడానికి అనుమతి లేవు, పర్మిషన్ కూడా లేదు. అయినప్పుడు కూడా వీళ్ళకు తెలిసి, వాళ్ళు కూడా తెలుసు, ఆ రెండు మధ్యన మధ్య ఇటు నుంచి చూస్తే ఐదు వందల కిలోమీటర్లు, అక్కడ నుంచి చూస్తే ఐదు వందల మీటర్లు, ఇక్కడ నుంచి ఐదు వందల మీటర్లు, అటు నుంచి ఐదు వందల మీటర్లు కవర్ అవుతుంది.
ఐదు వందల మీటర్లు.
కాబట్టి ఆ రెండు నదులు, ఆ రెండు బ్రిడ్జిల మధ్య ఎలాంటి ఇసుక తోయకూడదు. అయినప్పుడు వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి మాకు సమాచారం తెలిసిన వెంటనే మేము నిఘా పెట్టుకొని వాటందరూ కూడా దాదాపు ఎనిమిది ఎనిమిది బోటు బోట్లను సీజ్ చేయడం జరిగింది. కాబట్టి వాటికి తదుపరి చర్యను మేము సంబంధిత ఎస్హెచ్ఓ గారికి చెప్పడం జరిగింది. మైనింగ్ అలాగే ఇరిగేషన్ శాఖలకు సంబంధించిన సెక్షన్ల ప్రకారం వాళ్ళకి చర్య తీసుకోబడింది. మంచిది.